Audio Jungle.
Telangana ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ కడియం శ్రీహరి గారు, రాష్ట్ర విద్యుత్ శక్తి శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు జగదీశ్వర్ రెడ్డి గారు, వేదికను అలంకరించినటువంటి పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, వేదికను అలంకరించిన రాష్ట్ర పార్టీ నాయకులు, ఈరోజు మీ అందరినీ బాబు కొద్ది జరగమ్మ, మీ అందరి అభిమానాన్ని మూటగట్టుకొని తెలంగాణ రాష్ట్ర సమితిలో చేరాలని నిర్ణయం తీసుకొని పార్టీలో చేరుతున్నటువంటి గౌరవ మాజీ మంత్రివర్యులు మా సోదరిమణి శ్రీమతి ఉమా మాధవరెడ్డి గారు, వారి కొడుకు గౌరవనీయులు సందీప్ రెడ్డి గారు, వారి వెంట వచ్చినటువంటి భువనగిరి నియోజకవర్గమే కాకుండా నల్గొండ జిల్లా వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి సోదరులకు, సోదరిమణులకు, నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. ఈరోజు ఉమా మాధవరెడ్డి గారు టీఆర్ఎస్ పార్టీలో చేరడం సొంత ఆడబిడ్డ, సొంత అక్క చెల్లె పుట్టింటికి వచ్చినంత సంతోషంగా నాకుంది. 1980 ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన సందర్భంలో అప్పటికే మిత్రులు మాధవరెడ్డి గారు చాలా యంగ్ ఏజ్లో ఆయన అప్పుడే విద్యాభ్యాసం పూర్తి చేసి సమితి ప్రెసిడెంట్గా ఎన్నికైనారు. ఆ తదనంతరం 85లో మేమిద్దరం ఒకేసారి ఎమ్మెల్యేలు కావడం జరిగింది. అనేక హోదాలలో అనేక సంవత్సరాలు కలిసి పనిచేసినాం. అనేక సందర్భాలలో నేను గుర్తు చేసుకోవడం కూడా జరిగింది. ఏ విషయం నుంచి అయితే నేను తెలంగాణ ఉద్యమానికి పోయినానో ఆ కరెంటు ఛార్జీల పెంపు నేను ఉద్యమానికి పోకముందు ఒక క్యాబినెట్ సమావేశంలో అప్పటి ముఖ్యమంత్రి chandrababu నాయుడు ప్రతిపాదన తెస్తే నేను చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తే నాతో పాటు చివరికంట ఆ క్యాబినెట్లో వాదించిన ఒకే ఒక్క మంత్రి మాధవరెడ్డి గారు. తెలంగాణ కోసం అనేక సందర్భాలలో సరిగ్గా నిధులు రాకపోతే నేను మాధవరెడ్డి గారు వెళ్ళి ముఖ్యమంత్రితో కొట్లాడేవాళ్ళం. తెలంగాణని ఈ విధంగా విస్మరించడం కరెక్ట్ కాదని కూడా అనేక సందర్భాల్లో చెప్పేవాళ్ళం, బాధ వ్యక్తం చేసేవాళ్ళం. సరే, చివరికి ఒక సందర్భంలో ఆయన ఎవరి మాట వినకుండా ఛార్జీలు పెంచిన సమయంలో ఇంకా సమైక్య రాష్ట్రంలో తెలంగాణ బాగుపడే ప్రసక్తి లేదు, వాళ్ళకు మన బాధలు అర్థం కావనే ఉద్దేశంతో నేను తెలంగాణ ఉద్యమానికి పోయిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. తర్వాత తెలంగాణ రాష్ట్రం మనకు వచ్చింది. ఈరోజు ఒక్కొక్క సమస్య పరిష్కారం చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. గ్రామీణ ప్రాంతంలో ఆర్థిక వ్యవస్థను పరిపుష్టం చేయడానికి జరిగేటువంటి ప్రాజెక్టుల నిర్మాణం కానీ, మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటికి మంచినీళ్ళు తెచ్చేటువంటి కార్యక్రమం కానీ, రేపు జనవరి 1 నుంచి 24 గంటలు రాష్ట్ర ప్రజానీకం అందరికీ, రైతులకు కూడా కరెంట్ ఇచ్చే విధానం కానీ, పేదల కోసం చేపడుతున్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఇవన్నీ కూడా తీసుకొని ముందుకు పోతూ ఉన్నాం. ఈ సందర్భంలో ఉమామాధవరెడ్డి గారు, వారి కొడుకు సందీప్ రెడ్డి గారు, మేము కూడా పార్టీలో చేరి రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని భావించడం చాలా సంతోషం, చాలా మంచి పరిణామంగా నేను భావిస్తూ ఉన్నాను. ఇది ఒక పాజిటివ్ డెవలప్మెంట్. తెలంగాణలో ఉన్న ప్రతి వాళ్ళకు నేను ఇదే కోరుతా ఉన్నా. రాష్ట్రం వచ్చింది, రాజకీయాలు సరే జరుగుతూ ఉంటాయి, ఓ సందర్భంలో ఓడిపోతాం, ఓ సందర్భంలో గెలుస్తాం, అవన్నీ కామన్గా ఉండే వ్యవహారాలు. కానీ కొత్తగా వచ్చిన రాష్ట్రం 6 నూరైనా సరే అన్ని రకాలుగా బాగుపడాలి, మంచిగా అయి తీరాలి. ఏ విషయాలలో మనం గోసపడ్డామో ఆ సమస్యలు ఖచ్చితంగా పరిష్కారం కావాలి. నేను సంతోషంగా మనవి చేస్తా ఉన్నా, మీరందరూ టీవీలలో చూసుంటారు. ఈ మధ్యనే నేను కాళేశ్వరం ప్రాజెక్టు పోయి వచ్చినాను. వచ్చే సంవత్సరమే మన కాళేశ్వరం నీళ్ళు రాబోతా ఉన్నాయి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.